Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఉదయకాల శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరొక చక్కని దీవెనకరమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఈ నెలను ప్రభు మనకు అనుగ్రహించాడు. మీ అందరికీ కూడా ఈ జూన్ నెల అంతా కూడా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండబోతుందని దేవుని సేవకునిగా పలుకుతున్నాను. గమనించండి, ఈ జూన్ నెలలో ఎండాకాలం ముగించబడి వర్షాకాలం ఆరంభింపబడబోతున్నది. అంటే సీజన్ మారబోతున్నది. ఈ సీజన్లో ఇప్పుడు మనకు చూస్తే ఎండిపోయినటువంటి నేలలు, ఎండిపోయినటువంటి ఆ ప్రదేశాలన్నీ కూడా వర్షం చేత తడపబడి, వాన చేత తడపబడి అంతటా కూడా పచ్చదనం ఏర్పడబోతుంది. సీజన్ మారుతుంది, పచ్చదనం స్టార్ట్ అవుతుంది. ఏ విధంగా అయితే ఆ సీజన్ కాలం మారిపోతుందో నీ జీవితంలో కూడా ఈ నెలలో ఈ యొక్క ప్రవచనాత్మక వాక్కును పొందుతుండగా ఇదే ఇదే సీజన్ చేంజింగ్ నీ లైఫ్లో కూడా జరగబోతుంది. ఇప్పుడు నువ్వు కన్నీళ్ళ కాలంలో ఉన్నావేమో, రోధించే కాలంలో ఉన్నావేమో, నింద అవమానములతో ఉన్నావేమో, ఉద్యోగం లేని స్థితిలో ఉన్నావేమో, గొడ్రాలుగా నిందను అనుభవిస్తూ ఉన్నావేమో, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ కాలము కూడా మారబోతున్నది. నీ దేవుడు ఎవరో తెలుసండి? నీ కాలగతులు ఆయన వశమందున్నాయి. నీ యొక్క ప్రతి పరిస్థితులను దేవుడు తారుమారు చేయగలడు. అందుకని దేవుని వాగ్దానం ఈ నెల ప్రభు నీకు ఇస్తున్నాడు. ఈ నెల వాగ్దానాన్ని యెషయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పదిహేనవ వచనం, అరణ్యము ఫలభరితమైన భూమిగాను, ఫలభరితమైన భూమి వృక్షవనముగా నుండును. మీ యొక్క కుటుంబంలో, మీ జీవితంలో, మీ వ్యాపారాల్లో, మీ ఆత్మీయతలో కానీ ఎండిపోయినటువంటి జీవితం, అరణ్యం లాంటి జీవితాన్ని దేవుడు సీజన్ మార్చివేసి ఒక ఫలభరితముగా, ఒక దీవెనకరముగా, ఒక ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. ఇప్పుడైతే నువ్వు ఒక ఒంటరిగా ఉన్నావు, కానీ నిన్నే దేవుడు వేల మందిగా మార్చబోతున్నాడు. ఇప్పుడైతే నువ్వు ఎవరికి కూడా ఉపయోగకరంగా, ప్రయోజనకరంగా లేవు, కానీ ప్రభు చెప్తున్నాడు, నీవు నీ కాలం మారబోతున్నది కా నీవే అనేక మందికి దీవెనకరంగా, వేల మందికి ఉద్యోగాన్ని ఇచ్చే విధంగా, పనిని ఉపాధిని కల్పించే విధంగా ఒక ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తిగా ప్రభు నిన్ను మార్చబోతున్నాడు. బిలీవ్. నీ దేవుడు బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే అనేక మంది సీజన్ని మార్చేశాడు. గుంటలో ఉన్నటువంటి యోసేపు యొక్క ఆ కాలాన్ని, ఆ దుఃఖ కాలాన్ని, ఆ బానిస కాలాన్ని కంప్లీట్గా మార్చివేసి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా రాష్ట్రానికి, దేశానికి ఒక ప్రధానమంత్రిగా దేవుడు హెచ్చించాడు. ఒక అనాథ పిల్లైనటువంటి బాలిక అయినటువంటి ఆ ఎస్తేరు ఒక కాలాన్ని దేవుడు మార్చి ఒక రాణిగా దేవుడు మార్చాడు. నీ దేవునికి అసాధ్యమైందంటే ఏది కూడా లేదు. నీ సీజన్ కూడా మారబోతున్నది. నీ అరణ్యము కూడా ఫలభరితముగా మారబోతున్నది. ఇప్పుడు అంతా అరణ్య జీవితమే, ఇప్పుడంతా మారా జీవితమే, ఇప్పుడైతే చేదు కన్నీళ్ళ అనుభవమే, ఇప్పుడంతా నిరీక్షణ లేనటువంటి ఒక ఎండిపోయిన లోయ అనుభవమే. ప్రవచనాత్మకంగా నేను మాట్లాడుతున్నాను. మీ ఎండిపోయిన ప్రతి స్థితి కూడా, మీ అరణ్య జీవితం అంతా కూడా ఫలభరితముగా మారబోతున్నది. ఆల్రెడీ ఆత్మీయతలో ఫలభరితముగా ఉన్నారేమో, వ్యాపార ఉద్యోగాలు ఒక మంచి స్థాయిలో ఇప్పుడు కొనసాగింపబడుతున్నాయేమో, మీరు ఫలిస్తున్నారు. మీరు ఇంకా వృక్షవనముగా మారబోతున్నారు, అధికముగా దీవింపబడబోతున్నారు, అధికముగా ఆశీర్వదింపబడబోతున్నారు. ఆత్మీయతలు ఎండిపోయావు, ప్రార్థనలు ఎండి ఎండిపోయావు, ఒక అరణ్యం లాంటి జీవితాన్ని అనుభవిస్తున్నావు. నువ్వు మరలా తిరిగి చిగురు పెట్టబోతున్నావు. ఈ ఎట్లయితే ఈ నెలలో సీజన్ కాలం మారుతుందో నీ కాలం కూడా దేవుడు మార్చబోతున్న ప్రభు చెప్తున్నాడు. నీ సీజన్ కూడా ప్రభు మార్చి వేస్తానని చెప్పబోతున్నాడు. ఆ నీ యొక్క జీవితంలో గొప్ప సాక్ష్యం నువ్వు కలిగి ఉండబోతున్నావు. నీ సాక్ష్యం విన్న వారందరూ కూడా నీ కాలం ఏ విధంగా మారింది, నీ కన్నీటి కాలం, నీ యొక్క గొడ్రాలు కాలం ఏ విధంగా చేంజ్ అయిపోయింది, ఏ విధంగా ఈ విధంగా ఆశీర్వదింపబడ్డావు అని చెప్పేసి అందరి నీ దగ్గరకు వచ్చి నీ సాక్ష్యాన్ని వినబోతున్నారు. నువ్వు అనేకులు అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మారబోతున్నావు. God bless you. Thank you. Praise Lord. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దామా? ప్రభా మీకు వందనములు. ఆశీర్వాదకరమైనటువంటి దీవెనకరమైనటువంటి చక్కని ఉదయాన్ని మీరు మాకు అనుగ్రహించినందులకై కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. ప్రభా ఈ నెలలో కాలం మారిపోవును గాక, నీ బిడ్డల సీజన్ మార్చబడును గాక. మా కాలగతులు మీ వశమందున్నాయి, మా తాళపు చెవులు మీ చేతిలో ఉన్నాయి. ఎంతమంది జీవితాల్లో మూయబడిన తలుపులో ఇప్పుడే తెరవబడును గాక, తెరవబడును గాక. ఒక మార చేదు అనుభవము, నిందలతో ఉన్నారు, కన్నీళ్లతో ఉన్నారు, గొడ్రాలుగా ఉన్నారు, నిరుద్యోగులుగా ఉన్నారు. నీ బిడ్డల యొక్క కాలం మార్చబడును గాక. ప్రస్తుతం ఏ కాలంలో, ఏ సీజన్లో అయితే కన్నీటి మార చేదు అనుభవంలో ఉన్నారు, నిరాశ ఊబిలో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు, వారి కాలం మార్చబడును గాక. ఒంటరిగా ఉన్నటువంటి వారు జతపరచబడుదురు గాక, వివాహములు జరుగును గాక. ఏసునామములో పిల్లలు లేకుండా, సంతానం లేకుండా భార్యాభర్తలు కుమిలిపై జీవి వారి కాలం మార్చబడి సంతానం అనుగ్రహింపబడును గాక. ఏ ఉద్యోగం లేకోకుండా ప్రభా అయ్యా కష్టపడి చదువుతున్నారు, ఏసునామములో వారి సీజన్ మార్చబడును గాక. వారి కొరకు ప్రభుత్వ ఆ కార్యాలయాల్లో, గవర్నమెంట్ ఆఫీసులలో స్థానాలు ఖాళీ అయిపోవును గాక. వీరికి అక్కడ జాబ్స్ అనుగ్రహింపబడును గాక, తలుపులు తెరవబడును గాక, అద్భుతమైన జ్ఞానం అనుగ్రహింపబడును గాక. రాస్తున్న ప్రతి గ్రూప్స్ ఎగ్జామ్స్ రాస్తున్న నీ బిడ్డలకు ప్రభా నీ యందు నమ్మిక ఉంచి నీ యందు విశ్వాసం ఉంచుతున్నటువంటి వారికి మంచి ర్యాంకులు, టాప్ ర్యాంక్ వచ్చును గాక యేసు నామంలో. ఈ మాటలు వింటున్న వారు దీవింపబడాలయ్యా, అయ్యా అభివృద్ధి చెందాలి, ఆశీర్వదింపబడాలి. నిజంగా ఈ నెల మాకు సీజన్ మారింది, నా జీవితం పూర్తిగా మార్చబడింది, నా యొక్క అరణ్య రోదనంతా కూడా ఫలభరితముగా మారింది, ఉల్లాసముగా మార్చబడిందని నీ బిడ్డలు సాక్ష్యం ఇచ్చినట్లుగా దీవించమని ప్రార్థిస్తున్నాను. వారి అరణ్య జీవితం అంతా ఫలభరితముగా మార్చండి, జాయ్ ఆనందముతో నింపండి, అయ్యా గొప్ప సంతోషముతో నింపండి. వారి కన్నీళ్ళంతటినీ తుడవండి ప్రభా. వారి ప్రియమైనటువంటి వారిని, వారి యొక్క కుటుంబ సభ్యుల్ని వారు కోల్పోయి దుఃఖంలో వేదనలో ఉన్నారేమో, వారి యొక్క ఆ దుఃఖం యొక్క కాలమును మార్చండి, గొప్ప ఆదరణ ధైర్యమును కలుగచేయండి. ప్రతి ఒక్కరికి నెల దీవెనకరంగా అయ్యా మార్చుమని ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో మా పరిచర్యలో కూడా నెరవేర్చబడునుగా కానీ యేసు నామంలో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, Amen. God bless you. Praise the Lord. ఈ నెలంతా కూడా ప్రభువుని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. నీ అరణ్యము ఫలభరితముగా మారబోతున్నది. నీ సీజన్, నీ కాలం మార్చివేయబడబోతున్నది. ఈ వాగ్దాన్ని పట్టుకొని గట్టిగా నెలంతా ప్రార్థన చేయండి. మీ సీజన్ మారినటువంటి సాక్ష్యాలు మేము వినబోతున్నాం. Thank you. God bless you.